నమస్తే అండి, welcome to Alluvari Ammayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు కనుక మొదటిసారి నా వీడియో చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే ఒక థమ్స్ అప్ అయితే ఇచ్చేయండి. నేను వచ్చేసి ఉదయాన్నే లేచిన వెంటనే అయితే వాకలు తుడుచుకొని కల్లాపేసి ముగ్గు అయితే పెడుతున్నానండి. ఇక్కడ చాలా చీకటిగా ఉండడం వల్ల నేను పెట్టిన ముగ్గు అయితే కనిపించడం లేదనమాట. ఇదిగోండి, అది వాకలు తడిగా ఉంది. అప్పుడు బాగా చీకటి వల్ల ముగ్గు అయితే అంతా కనిపించలేదండి. ఇప్పుడైతే కనిపిస్తుంది కదండి. ఏదో కొంచెం సింపుల్గా అయితే పెట్టేశాను అనమాట ముగ్గు. ఈ వీడియోలో స్పెషల్గా అంటూ ఏమీ ఉండదండి. ఉదయం నేను 5 నుంచి 10 వరకు చేసుకునే పనులు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేనే కాదు, ప్రతి ఆడవాళ్ళు కూడా, అంటే విలేజ్లో ఉన్న, సిటీలో ఉన్న, ఎక్కడున్నా సరే ఆడవాళ్ళకి పని అనేది అయితే కామన్ కదండి. ఎలా పనులు చేసుకుంటారు, నేను ఎలా చేసుకుంటాను అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. పెళ్ళికి ముందు ఎలాగున్నా, పెళ్ళైన తర్వాత ఇల్లాలుగా మారిన తర్వాత పనులు, భార్యగా అయిన తర్వాత బాధ్యతలు అయితే తప్పవు కదండి. అవే చూపిస్తానమాట. చెప్తున్నాను, ప్రత్యేకంగా స్పెషల్గా అంటూ ఏమీ ఉండదు. కానీ మనకంటూ ఒక టాలెంట్ అంటూ ఉంటుందండి ఎవరికైనా.
కానీ కొందరు ఏంటంటే ఇంట్లో పనుల్లో పడి వాళ్ళ టాలెంట్ అనేది పక్కనైతే పెట్టేస్తారండి. వాళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నా దాన్ని ఏంటంటే ఈ పనుల్లో పడి దాన్ని అయితే అలా పక్కనైతే వదిలేస్తారు. కానీ కొందరు ఉంటారండి అలా కాదనమాట. వాళ్ళకి ఎంత పనున్నా ఎంత ఖాళీ లేకపోయినా వాళ్ళకి ఇష్టమైన దాన్ని అయితే అస్సలు వదలరండి. అది ఏదైనా పర్లేదు, ఎంత ఒక్క 5 నిమిషాలు టైం ఉన్నా సరే వాళ్ళకి నచ్చినట్టుగా అయితే వాళ్ళైతే ఉంటారు కదండి. అలాగే వాళ్ళ టాలెంట్ని కూడా ఎప్పుడు కూడా పక్కనైతే పెట్టరనమాట. దాన్ని అలా కొంచెం కొంచెం ఇంప్రూవ్ అయితే చేసుకుంటూ ఉంటారండి. నిజంగా వాళ్ళు చాలా గ్రేట్ అండి. ఇప్పుడు నేననే కాదండి, విలేజ్లో ఉన్న సిటీలో ఉన్న ఆడవాళ్ళకి ఏంటంటే పనులు అనేవి తప్పవండి. ఎవరికైనా పనులు అయితే ఉంటే కొందరికి తక్కువగా ఉంటాయి, కొందరికి ఎక్కువగా ఉంటాయి. అంటే మనం ఉన్న ప్లేస్ని బట్టి, మనం ఉన్న అంటే మన ఇంట్లో ఉన్న వస్తువుని బట్టి పని అనేది తగ్గుతుంది, పెరుగుతుందండి. ఇప్పుడు చూసారు, ఇక్కడైతే నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తీస్తున్నానండి. అదే అక్కడ మిషన్ లేకపోతే చేతితో ఉతుక్కోవాలి. మిషన్ ఉంది కాబట్టి నాకు అనేది పని అనేది కొంచెం త్వరగా అయితే అయిపోతుందండి. నిజంగా ఇంకోటి ఏంటంటే జాబ్ చేస్తున్న ఉంటారు కదండి, జాబ్ చేస్తున్న వాళ్ళందరూ చాలా గ్రేట్ అండి. జాబ్ అంటే ఏ పని అయినా సరే, అంటే కొందరు కూలి పని చేస్తారు కదా, ఇంటికాడ పనులన్నీ చక్కబెట్టుకుని బయటికి వెళ్ళి పని చేసే వాళ్ళైతే నా దృష్టిలో చాలా చాలా గ్రేట్ అండి. నిజంగా వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలండి.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఉన్నట్టు వాళ్ళకి పనులు అంటే ఉదయం లెగాలి, వంట చేయాలి, భర్తని, పిల్లల్ని, అత్తని, మామలు అంటే వాళ్ళని చూసుకోవాలి, బట్టలు అవి ఉతుక్కోవాలి, ఇవన్నీ చేసి బయటికి వెళ్ళి వాళ్ళు కష్టపడాలండి.
మనం ఇంట్లో ఉండే బాబు బోల్డ్ పనులు ఉన్నాయంటాం, ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి అంటాం, అస్సలు ఖాళీ లేదు, ఉదయం నుంచి చేస్తూనే ఉన్నామంటాం. కానీ మరి వాళ్ళకి కూడా అయ్యే పనులు ఉంటాయి కదండి, వాటితో పాటు వాళ్ళు ఇంకా బయట కూడా చాలా పనులు అయితే చేస్తారు. మెంటల్గా అలాగే ఫిజికల్గా చాలా చాలా టెన్షన్స్ కూడా ఉంటాయండి. కొందరు ఏంటంటే వాళ్ళ భర్తలు అయితే అర్థం చేసుకుంటారండి, అర్థం చేసుకుని వాళ్ళకైతే సపోర్ట్ చేస్తారు, పనుల్లో అయితే హెల్ప్ చేస్తారండి. కానీ కొందరు అయితే ఉంటారు అస్సలు అయితే వాళ్ళని నీ పని నువ్వు చేసుకున్నట్టు వదిలేస్తారు కదండి. అంటే అందరి లైఫ్లో ఒకలా అయితే ఉండవు కదండి. ఒక ఆడదానిలా చెప్తున్నాను, ఆడవాళ్ళ కింద పుట్టడం చాలా గ్రేట్ అండి, నాకు తెలిసి చాలా గొప్ప. ఎందుకంటే ఆడవాళ్ళు ఎంత సెన్సిటివ్గా ఉంటారో అంత స్ట్రాంగ్గా ఉంటారండి. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మగాళ్ళ కన్నా ఎక్కువ ధైర్యంగా ఉండేది ఆడవాళ్ళనంటండి. ఇది సైన్స్ ప్రకారం కూడా నిజమన్నమాట. ఎందుకంటే వాళ్ళు శారీరకంగా కాకపోయినా మానసికంగా మాత్రం చాలా బలంగా స్ట్రాంగ్ అయితే ఉంటారండి. సారీ ఉంటారు కదండి, ఉంటాము. ఇక నేను వచ్చేసి మధ్యాహ్నానికి అని చెప్పి ఆనపకాయ పాలేసి వండుదామని చెప్పి ఆనపకాయ అయితే కోస్తున్నానండి. అప్పుడే పాదు నుంచి కోసుకొచ్చిన ఆనపకాయ అనమాట. చాలా లేతగా ఉంది, చూసారు కదండి, చిన్న ఆనపకాయ అనమాట. ఆయన చాలా తక్కువ కూర అయితే అయిందనమాట, చాలా లేతగా ఉండడం వల్ల. ఆనపకాయ పాలేసి ఉంటే బాగుంటుందంట కదండి. నేనైతే చాలా తక్కువ, ఎందుకంటే పాలేసి వండితే నాకు అంతగా నచ్చవు అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు కూడా మామూలుగానే వేపుడు కింద పెడతాను, లేకపోతే పులుసు అయితే పెడతాను అనమాట. ఈసారి పాలేసి వండుదాం కదా అనుకుంటున్నాను. బీరకాయలో కూడా పాలు అయితే వేస్తారు కదండి, అంటే నాకైతే అంత టేస్ట్గా అనిపించదు అనమాట పాలు వేసినవి. అంటే ఒక్కొక్క టేస్ట్ ఒక్కోలా అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పి నేనైతే చాలా తక్కువ అనమాట. ఎప్పుడో కానీ ఇలా అయితే పాలు వేసి అయితే వండనండి. పాలు ఉక్కిరి అయితే చేస్తుందండి మా అబ్బాయి చిన్నప్పుడు వాడికి లంచ్ బాక్సుల్లో అని చెప్పి ఉత్తి పాలతో అయితే ఉక్కిరేస్తారు కదా, అదైతే చేసేదాన్ని. ఈ కాకరకాయలు చూసారు కదండి, ఇవి దేనికంటే నిలవ పచ్చడి అయితే పెడదాం అనుకుంటున్నానండి. అంటే దీనికి ముందు ఒకసారి పెట్టాను, తక్కువ అనమాట. అంటే ఒక 2 కాయలతో అయితే పెట్టానండి, బాగానే వచ్చింది. అందులో ఏంటంటే నిమ్మరసం అయితే వేసాను అనమాట, టేస్ట్ అయితే చాలా బాగుంది. అందుకని చెప్పి ఈసారి కొంచెం ఎక్కువ పెడదాం కదా అని చెప్పి కాకరకాయలతో ఒక అర కేజీ అయితే తెప్పించుకున్నానండి. వీటిని ఇలా రౌండ్గా కట్ చేసేసుకొని ఒక గంట సేపు అయితే మనం ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. ఇదిగో నేను కాకరకాయలు అయితే కట్ చేసేలోపు నా ఆనపకాయ కూర అయితే కూడా అయిపోయిందండి. ఇందులో అయితే పాలు వేస్తున్నాను. ఇందులో ఎన్ని పాలు వేస్తారో కూడా నాకైతే తెలియదు అనమాట. అందుకని చెప్పి కొన్ని వేసానండి పాలు. అంటే మరీ ఎక్కువ వేస్తే బాగుంటుందో బాగోదో తెలియదు అని చెప్పి నేను ఏంటంటే ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, అన్ని పాలు అయితే వేసాను. వంట గిన్నెలు తోమడం పని అంతా అయిపోయిన తర్వాత ఇలా బీరువా తీస్తే నాకు ఇందులో ఒక బాక్స్ అయితే కనిపించిందండి. ఆ బాక్స్ చూడగానే నాకైతే ఒక ఎమోషన్గా అయితే అయ్యానమాట. మీకు ముందే చెప్పాను కదండి, ప్రతి వాళ్ళకి ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది, వాటిని మనం పనిలో పడి పక్కన అయితే పెట్టేస్తామని చెప్పి నాకేంటంటే ఈ బాక్స్ని చూసిన వెంటనే నా టాలెంట్ అయితే నాకు గుర్తొచ్చిందండి. ఇగోండి వచ్చేసి సిల్క్ థ్రెడ్ అండి, దారాలు కదా ఉంటాయి కదా, వీటితో నేనేంటంటే చాలా బ్యాంగిల్స్ అయితే చేసేదానండి ఒక 5 సంవత్సరాల క్రితం అనుకుంటే. చాలా దానికోసం అని చెప్పి స్టోన్స్, కుందన్స్, దానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా తీసుకున్నానండి. అది కూడా మాకు ఇక్కడ దొరకవు మా ఊర్లో.
మా బావని రాజమండ్రి తీసుకెళ్ళి మరీ తీసుకున్నానండి ఈ మెటీరియల్స్ అవి. కొన్ని అయితే ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. స్టోన్స్ అవి మీషోలో అయితే తీసుకున్నానండి. చాలా మోడల్స్ చేసేదాన్ని, చాలా బాగా కూడా చేసేదాన్ని అండి. అంటే నేను చేసుకోవడం తక్కువ అనమాట. నేను ఒక 2 జతలు అయితే చేసుకుని ఉంటానండి. ఎక్కువ మిగిలిన వాళ్ళకి ఏంటంటే మా మేనగోళ్ళకి, అలాగే మా రిలేటివ్స్కి, మా ఫ్రెండ్స్కి, వాళ్ళ పిల్లలకి, అలాగే మా అబ్బాయి వాళ్ళ క్లాస్ టీచర్స్ కూడా ఇచ్చానండి. ఒక 4 టీచర్స్కి అయితే ఇచ్చానమాట. మా చిన్న అబ్బాయి వాళ్ళ క్లాస్ టీచర్కి ఇచ్చినప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదండి మా హేము, వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి వాళ్ళ అమ్మగారికి కూడా చేయమన్నారండి. అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మళ్ళీ ఆ అబ్బాయి అంటే వాళ్ళ అమ్మగారికి తెలియకుండా చేయించాడంటండి. నాకైతే అబ్బాయిని చూస్తే ఇప్పటికీ గుర్తొస్తాడనమాట. తన పేరు మహేష్ అండి. ఇదిగోండి అప్పుడు నేను తీసుకున్న మెటీరియల్స్ అనమాట. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి, బాగా వచ్చాయి కదా బుట్టలు, ఇవి కూడా చాలా చేశానండి. అలాగే స్టోన్స్, కానీ ఒక్కటి కూడా వేస్ట్గా అయితే పడేనండి. కొన్న తర్వాత అలా దాసి దాసి దేనికో దానికైతే ఉపయోగిస్తాను అనమాట. ఇవి వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ స్టోన్స్తో బ్యాంగిల్స్ అనేది చేయడం. ఒకసారి నేను కూడా చెయ్యాలన్నమాట. ఈ ప్యాకెట్ అయితే అసలు ఓపెనే చేయలేదండి. ఏంటంటే నాలో కొంచెం గొప్పతనం ఏంటంటే కొనేస్తానండి. ఏదైనా చూసి నేను నేర్చుకోవాలని ఇంట్రెస్ట్, వాటికి సంబంధించి అన్నీ కొనేస్తాను. 1-2 సార్లు వాటిని చేసి పక్కనైతే పెట్టేస్తానండి. కానీ ఏది వేస్ట్గా అయితే పోనేను. వీటిలో అన్నింటినీ కూడా వరలక్ష్మి వ్రతానికి డెకరేషన్ చేసినప్పుడు, ఏదైనా పండగలకి, దీపావళికి డెకరేషన్ చేస్తాను కదండి, వాటికైతే వాడతాను అనమాట. కానీ ఏది వేస్ట్గా అయితే మాత్రం పోనేనండి. కానీ ఒకసారి మళ్ళీ బ్యాంగిల్స్ అయితే చేసుకోవాలనిపిస్తుందండి. ఇవి వచ్చేసి మనకి బొట్టలకు వచ్చేసి ఇయర్ రింగ్స్ పైన ఉంటాయి కదండి, అవన్నీ అనమాట. ఇవన్నీ కదండి చాలా ఇంకా ఫస్ట్ అప్పుడు స్టార్టింగ్లో అయితే కొన్నానండి, చాలా చాలా అయితే కొన్నాను అన్నమాట. ఇవన్నీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఒకప్పుడు నేనైనా చేశానని. కానీ నిజమేనండి, మనం పనిలో పడిపోయి నా టాలెంట్ని అయితే పక్కన పెట్టేశాను. కానీ ఈసారి కంపల్సరీ అయితే బ్యాంగిల్స్ అయితే చేసుకుంటానండి. చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో తీసి మీకైతే నేను చూపిస్తాను. ఈ రోజు వీడియో అయితే ఇదండి. ఎందుకు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం థమ్స్అప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.